ప్రజా జీవితంలోకి నువ్వు రమ్మని నన్ను కోరలే, ప్రజలు కోరలే, నాకు నేనుగా వచ్చి నాకు నేనుగా వచ్చినప్పుడు నాకు సెక్యూరిటీ ఉండాలి, నాకు కాన్వాయ్ ఉండాలి అని కోరడం కోరుకోవడం మూర్ఖత్వం. ఉన్నదాన్ని పోవాలి. ఇప్పుడు నాకు నేను నేను కోరుకుంది బలవంతంగా నేను వచ్చినప్పుడు నేను సెక్యూరిటీ తీసుకోవాలి. ఇంతమంది గన్మన్లు వేస్టు, అది అది నేనా పార్టీ అని కూడా చెప్పట్లేదు, నేను ఎవరికైనా చెప్తున్నాను. నేను ఆ జీవితం ప్రజా జీవితాన్ని కోరుకున్నది నేను. అప్పుడు పోయినప్పుడు నేను ప్రజా జీవితంలో నేను తప్పులు చేసినప్పుడు ప్రజలు నన్ను తిడతారు, కొడతారు, నేను పడాలి, భరించాలి. కానీ నాకు ప్రాణభయంతో నువ్వు పోవాల్సిన పని లేదు. ప్రాణభయంతో పోయినాడు ప్రజా జీవితానికి పనికిరాడు. నన్ను కూడా చాలామంది అంటారు, నీ నీ బండ్లే మంది ఉండరు, నువ్వు ఒకటే బండ్లే పోతావు, నువ్వు నీ వెనక కాన్వాయ్ ఉండదు, నిన్ను చూసి ఓట్లు ఎత్తారు ఎవడన్నా, ఇట్లా ఉండాలి కదా అన్న లీడర్ అంటే. నువ్వు ఎప్పుడు
వాస్తవానికి మీరు ఎక్కువ తక్కువ తిరగకుండా బాగా ఓట్లు పడ్డాయి సార్.
నువ్వు ఉండాలంటే నా తిరుగుడు మీకు తెలియదు కదా, నా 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 తిరుగుడు నా నా తిరుగుడు మీకు తెలియదు కదా, నా తిరుగుడు మీకు తెలియదు కదా.
Sircilla టౌన్లో ఎక్కువ తిరగలేదు అంటారు, అయినా మంచిగానే ఓట్లు పడ్డాయి కాంగ్రెస్కి అప్పటికి ఇప్పటికి బాగానే వెళ్ళినాయి. ఆహా. హుహు.
నాకు ఎందుకంటే బండ్లు ఎక్కువ కదా, బండ్లు ఎక్కువ అయితేనే బండి కనుక ఇన్ని బండ్లు వచ్చినాయంటే మహేందర్ రెడ్డి వచ్చినాయని చెప్తారు.
ఆహా! అట్లనా? ఆహాహా.
నేను బండి పోయేది, నేను నేను మోటార్ సైకిల్ మీద నేను నేను మోటార్ సైకిల్ మీద పోతే, నేను నడిచిపోతే, నేను ఎక్కడ పడితే అక్కడికి పోతే.
ఇట్లా కాన్వాయ్‌ని చూసి కూడా వచ్చిర్రు పోయిర్రు అని చెప్పేస్తారని. ఆహా! ఓకే. ఓకే.
నేను Sircilla లో కనీసం మీకు తెలుసా, కనీసం నేను ఒక మూడు వేల ఇళ్ళకి పోయి ఉంటాను నేను టౌన్లో.
Sircilla టౌన్లో.
నేను మూడు వేల
కానీ బయట వేగ ఎక్కువ స్ప్రెడ్ కాలే అన్నట్టు, ఫోకస్ కాలే.
నేను మూడు వేల ఇళ్ళకి పోయి మళ్ళీ ఇళ్ళలో కనీసం ఛాయనో మంచిలో ముచ్చట పెట్టేసి, అక్క బాగున్నావా, చెల్లె బాగున్నావా అన్న మంచి పెట్టి బొట్టు పెట్టి నాకు చా ఛానల్ పోసి పంపించిన కూడా ఉన్నారు చాలా మంది.
హుహు. హుహు.
కాబట్టి ప్రచారం ఎందుకు ఉండాలని నేను నా జీవితాన్ని నేను కోరుకొని పోతున్నా.
ఎన్నికలంటేనే ప్రచారం కదా సార్. ఎన్నికలంటేనే ప్రచారం కదా!
నేను నా జీవితాన్ని కోరుకొని నేను పోతున్నా.
హుహు.
దాని ఎన్నికలంటే ప్రచారం అంటే ప్రచారంలో విధానాలు ఉంటాయి.
హ్మ్.
మైకులు పెట్టి, ఓలు పెట్టి, డప్పులు పెట్టి, ఇది పెట్టి కాదు. ప్రచార అస్త్రాలు ఏముండాలంటే నీ ప్రణాళికలు ఉండాలి. ఇక మళ్ళీ బొట్టు పెట్టి మందు కొట్టించి దాన్ని డప్పులు పెట్టి జెండాలు గట్టి కట్టి డీజే సౌండ్ సిస్టాలు పెట్టి ఇవి కాదు ప్రచార అస్త్రాలు. నీ విధి విధానాలు ఏంటి, నీ ప్రజలకు చేయబోయేది అది అది ప్రచారం చేసుకోవాలి. కానీ ఇక వాడిని వంద మందిని కిరాయి పెట్టి
ఇప్పుడు విధి విధానాలు చెప్తే ప్రజలు ఓట్లేసే పరిస్థితులు ఉన్నారా సార్ కొన్ని విషయాలు?
నువ్వు నాయకుడు చెడగొట్టిండు, నేను నాయకుడు చెడగొట్టిన వాళ్ళను, రాజకీయ నాయకుడు చెడగొట్టిండు అంటున్నాను నేను.
అట్లా. రాజకీయ నాయకులే కదా! మొత్తం పైసా వ్యవస్థ కదా!
నీలాంటి వాళ్ళు చెడగొట్టలే, నీ నీలాంటి నీలాంటి వాడు చెడగొ అన్నా నీ ఛానల్కి మంచి ఇంటర్వ్యూ చేయాలని అంటావు నువ్వు.
సామాన్యుడు ఎలక్షన్లలో నిలబడే పరిస్థితి ఉందా సార్? అవును.
నేను ఇంటర్వ్యూ చేయాలంటే నిన్ను నేను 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 పెంచి పోషించాలి, నేను పెంచి పోషించాలి. నిన్నంటే నిన్నంటాను నేను వ్యవస్థ అని చెప్తున్నాను.
హ్మ్. అదే.
నేను వ్యవస్థ నేను మంచి పెంచి పోషించాలి. నీకు అనేకమైన ఖర్చులు ఉంటాయి. నీకు నువ్వు ఒక ఇప్పుడు ఆయన కెమెరామెన్ పెంచాలి, నువ్వు కెమెరాలు కొనాలి, ఈయనకి ఈయనకి ఈయన జీతం ఇవ్వాలి, ఈయన మంచి బాగోలు చూడాలి, నువ్వు దీనికి ఆఫీస్ కిరాయి ఇవ్వాలి, ఇవన్నీ చేయాలి. చేసినప్పుడు ఏమైతే ఇవన్నీ నేను నిన్ను ఆదుకోవాలి. నేను కూడా వాటికి చేయలు కూడా పోయినాను అనుకో, ఇంటర్వ్యూ తీసుకున్నాను కానీ సపరేట్గా పోయిన అంటాడు. ఇవన్నీ ప్రజల మనోభావాలు చెప్తున్నా మీకు. నేను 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 బా బాలుగారి మీద ప్రేమతోనే అంటాను ఎప్పుడైనా అడిగాను.
హ్మ్. అదే.
కానీ ఈ భావాల నుంచి మనం ఆ ద ఆ దరిద్రమైన దాని నుంచి మనం బయటికి రావాలి. ఎలక్షన్ అంటే సింపుల్, ఓ మీ రెండు స్పీచ్లు పెట్టుకో, నువ్వు పెట్టుకోపో, నీ విధి విధానాలు పాంప్లెట్ దగ్గర తీసుకపో, మందు పంపాలి, దీనికి పైసలు పంపాలి, ఓట్లు పంచాలన్నా మనం ఏంది ఓటుకి ఎంత ఇద్దామే, ఇది ప్రచారం కాదు. ఇవాళ మనం మన వార్డుల పై రెండు వందల మందిని పెట్టానే ఒక్కొక్కరికి రెండు వందలు అయితే నీకు కార్యకర్త రావాలి, కిరాయి కార్యకర్త కాదు. నీ మన ఇప్పుడు కిరాయి కార్యకర్త రేపు పోయి పడుకుంటాడు, రేపు మంచి అయినా చెడైనా నీకు ఆ వార్డులను ఆ ఊర్లను చూసుకోవడానికి నీ కార్యకర్త ఉండాలి, వాడిని డెవలప్ చేయాలి మనం.
ఎవరు తయారు చేయాలి క- కార్యకర్తలు?
మనం తయారు లీడర్ తయారు చేసుకోవాలి, చెయ్యాలని చెప్తున్నాను నేను.
లీడర్ తయారు చేస్తున్నారు. ఇప్పుడు ఇలా కార్యకర్తలు గెలిచినాక పట్టించుకునే పరిస్థితి లేదు కదా.
ఇప్పుడు ఇప్పుడు నేను నేనున్నా నాకున్నా ఇవాళ నేను మీరు ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి.
కార్యకర్తల బతుకులు మీరు చూస్తున్నారు కదా.
నేను లీడర్, నేను చెప్ప నేను పెద్ద గొప్ప లీడర్ నేను మీకు చెప్పట్లేదు. వాళ్ళ గొప్పతనము, వాళ్ళ మంచితనము, నా మీద నమ్మకము, నా మీద ప్రేమను, నాకు ఇంతమంది మీద ఇన్ని కేసులు ఉన్నా కానీ కనీసం మండలానికి నూట యాభై మంది రెండు వందల మంది నాకు ఉన్నారు కదా. వాళ్ళు కార్యకర్తలు కదా, వాళ్ళైతే నాయకులు అంటామా, కార్యకర్తలు అంటామా, నా తమ్ముళ్ళు అంటామా, నా కుటుంబ సభ్యులు అంటామా? వాళ్ళు నువ్వు ఏ భాష పెట్టుకున్నా వాళ్ళు నా వాళ్ళే కదా. నువ్వు అట్లా డెవలప్ ఆపదకు ఆపదకు సంపదకు నువ్వు మధ్యలో ఉన్నట్టయితే నువ్వు వాళ్ళు నీతో ఉంటారు కదా వాళ్ళు. నేను అందరితో ఉండకపోవచ్చు. బాలుగారు జగ్గరాపాలెం చూస్తాను, ఇక్కడ ఉన్న మంచి చెడులో నువ్వు భాగమైనప్పుడు నీ ఎంబడి వాళ్ళు ఉంటారు కదా. నాతో నువ్వు, నీతో వాళ్ళు. ఏదో సినిమాలో ఉన్న చూడు, నేను ఒక్కడిని, వాడొక్కడు. రజనీకాంత్ ఏదో సినిమాలు చెప్తాడు, నేను ఒక్కడు, నాతో ఒకరు, అతనితో ఒకరు, ఇలా చైన్ పోతుంది.
Chain system
ఆ చైన్ సిస్టమ్ డెవలప్ చేసుకోవాలి నువ్వు. ఎంతసేపు ఏంటంటే రాత్రిపూట కూర్చుంటేనే నా వాడు లీడర్, వాడు కార్యకర్త అవుతాడు, ఇట్లా అయితే కూడా తప్పుడు విధానం అది. ప్రజాస్వామ్యాన్ని కూడా అది మంచి పద్ధతి కాదు. అది ప్రజాస్వామ్యం ఇటువంటి విధానాల్లో చాలా చాలా రోజులు బతకలేదు. అది చాలా ప్రజాస్వామ్యం బతకదు. అది ప్రజాస్వామ్యాన్ని బతికించిన వాళ్ళం కావాలి మనం. మన బతుకు తెరువు కొరకు ప్రజాస్వామ్యాన్ని బతకనీయకుండా చేయడం పద్ధతి కాదు.
ఇప్పుడు అట్లా రాజకీయాలు ఇట్లా రూపాంతరం ఇట్లా ఇట్లా చేసి ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టారు కదా సార్. ఇప్పుడు ఆ సిస్టమ్ ప్రకారం పోదేవాటారు
ఇప్పుడు ఇవి ఎప్పుడు ఇవి ఎప్పుడు వస్తాయి వాళ్ళు అంటే రీజనల్ పార్టీలు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మొదలవుతాయి. రాజకీయ రాజకీయ దేశంలో ఉన్న రాజకీయాలలో రీజనల్ పార్టీలు ఎప్పుడైతే డెవలప్ అవుతాయో వాళ్ళ యొక్క ప్రాబల్యం కొరకు, వాళ్ళ యొక్క దీని గుర్తింపు కొరకు వాళ్ళు అనేకమైన విధానాలను ఎంచుకుంటారు. ఎందుకంటే స్థానిక అవసరాలు వాళ్ళకి చాలా బాగా తెలుసు, స్థానిక సమస్యలు బాగా తెలుసు. తెలిసినప్పుడు ఏమైంది అంటే వాళ్ళ స్థానిక అవసరాలకు అనుగుణంగా, స్థానిక వ్యక్తుల యొక్క సెంటిమెంట్లకు అనుగుణంగా వాళ్ళ నియమ నియమాలు నియమ నిబంధనలు ఉంటాయి, నియమాలు ఉంటాయి వాళ్ళవి. ఆ సెంటిమెంట్ని ఎన్కరేజ్ చేయడానికి వాళ్ళు చేస్తుంటారు ఇవన్నీ. అప్పుడే ఇప్పుడు నీకు ఇంతకుముందు పోలీస్ కానిస్టేబుల్ అనేటోడు ఎవరికి తెలియదు, కానీ అలా ఏ పోలీస్ స్టేషన్లో ఏ పోలీస్ కానిస్టేబుల్ ఏం చేస్తాడనేది ఈ రీజనల్ ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఉంటాయి వాళ్ళకు ప్రతి ఒక్కరి మీద నిఘా ఉంటుంది.
అదే
అంతకుముందేమో వైడ్గా ఉంటుంది, నేషనల్ పార్టీలో చాలా వైడ్ ఉంటుంది, వాళ్ళ ఆలోచన విధానం వైడ్గా ఉంటుంది, ఇది ఉంటుంది, ఇది వైల్డ్గా ఉంటుంది.
నేషనల్ పార్టీస్
రీజనల్ పార్టీ ఉండేది వైల్డ్గా ఉంటుంది, అదే వైడ్గా ఉంటుంది.
రైట్.
ఇది వైల్డ్గా ఉండినప్పుడు ఏంటంటే ఇటువంటి విభిన్న కోణాలలో ఎట్లా కట్టుకోవాలి, ఓటును డివైడ్ చేయి, వంద మందికి ఒక ఇన్ఛార్జు, యాభై మందికి ఒక ఇన్ఛార్జు, ఈ వంద మందికి మందు నువ్వు చూడాలి, చికెన్ నువ్వు చూడాలి, పైసలు నువ్వు వంచాలి, ఈ యాభై మందికి నువ్వు వంచాలి, వీళ్ళ మీద మన బాలుగారు సూపర్వైజరు, వీళ్ళ మీద ఇంకో ఆయన సూపర్వైజర్, ఇటువంటి బాలుల మీద ఇంకో వెంకటేశం సూపర్వైజరు. ఇవి ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఏంటంటే ఇది పెట్టుబడిదారు రాజకీయాలకు ఆ వ్యవస్థకు దారితీసినప్పుడు
అన్ని పార్టీలు ఇంచుమించు అట్నే పోతున్నాయి కదా. ఏ పార్టీ అతీతం కాదు. ఈ పైసలు ఖర్చు పెట్టడానికో, తాగిపోయడానికో, తినిపోయడానికో
పార్టీలలో నేనేమంటున్నా బాలు, సహజంగానే కొంతమంది కొన్ని స్థానిక అవసరాలు రీత్యా కొన్ని కొన్ని చేస్తుంటారు. దాన్ని నేను ఇప్పుడు నువ్వు ఎందుకు కళ్ళు తాగినావా తెలంగాణ వచ్చి నువ్వు ఎందుకు మంది తాగినావంటే సాయంత్రం నువ్వు దానికి సమాధానం ఉండదు.
ఉండదు.
మహేందర్ రెడ్డి తాగడని చెప్పి ఇంకోటి తాగకుండా ఉన్నాడు. నేనేమంటున్నానంటే తాగుడు కూడా తప్పని నేను అంటాను. దాన్ని అప్పుడు అలవాటు చేసినోడు ఏమవుతుంది పాపం వాడు రోజు తాగిచ్చి తాగిచ్చి రోజు నెక్స్ట్ డే లేకపోయారు పదిహేను రోజులు నువ్వు తాగిపిస్తే పదహారు రోజులు అలవాటు అయితే మనం తాగుబోతుని తయారు చేస్తుంది. నేను చెప్పేది అది నీకు. ఇప్పుడు మనం పండగకో పబ్బానికో ఎల్లమ్మ పండగో పోషమ్మ పండగో దసరాకో దీపావళికో తాగితే తప్పు కాదు, నేను మనకు మన అలవాటు అది. కానీ నువ్వు సాయంత్రం పోతే మనోడు కూడా చాలా మంది ఎక్కడ చూస్తే సాయంత్రం పుట్టిన రాగానే కలువుడు తాగి సపరేట్గా వండుకున్నారు కదా. కానీ తాగి రోడ్డు మీకు వచ్చి అనుకొని మనం బానిసలు చేసి తాగుడుకు బానిసలు చేసి ఊరుకో బెల్ట్ షాప్ తెరిచి నువ్వు ఆనే తాగురా పండుకోరా నువ్వు ప్రశ్నించ.